హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మా ఇంటి పక్కన అండి రేగిపళ్ళ చెట్లు ఆల్రెడీ నేను చూపించాను కదా. సో ఇంకా సీజన్ కూడా అయిపోతుంది, రేగిపళ్ళు అయితే దొరకవు. సో నేనైతే ఇంటి దగ్గర నుంచి లాస్ట్ టైం నేను చూపించాను కదా, రేగిపళ్ళవి బ్లాక్ కలర్లో ఉంటుంది చూడండి కవర్లో, మనకి చిన్నగా ఉన్నప్పుడు బాగా దొరికేటివి. సో అవి పట్టుకొచ్చేదాన్ని. సో మేము మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము రాజస్థాన్లో. ఎప్పుడు కూడా నేను రేగిపళ్ళు కొనలేదు, అన్ని విపరీతంగా కాస్తాయి అన్నమాట మా ఇంటి పక్కలో. సో ఇంకా టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, చిన్నగా ఉన్నప్పుడైతే రేగిపళ్ళు కొనుక్కున్నప్పుడు ఏ ఫ్లేవర్ అయితే వస్తుందో సేమ్ అలాంటివే అనమాట. సో నాకు చాలా ఇష్టం రేగిపళ్ళు అంటే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అయితే మా ఇంటి పక్కల వాళ్ళు ఈరోజైతే రేగిపళ్ళు దులుపుతున్నారు, అన్ని పెద్ద చెట్టు ఉందండి, దులుపుతున్నారనమాట. సో నేనైతే అక్కడికి వెళ్ళి రేగిపళ్ళు అయితే తీసుకొని వచ్చి ఈరోజు వడియాలు చేద్దాం అనుకున్నాను. ఎప్పుడు కూడా నేను ట్రై చేయలేదు, ఎందుకంటే మనకి ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి కదా. సో మరి ఇంకా బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, సీజన్లో అయిపోయేటప్పుడు అలా చేసుకుంటారు కదా. నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేయాలనుకుంటున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. సో ఇప్పుడైతే నేను వెళ్ళి అండి మీకు కూడా చూపించేస్తాను. మరి
दिया दे दिया दे।
पूरा गिर यार पड़ता है बा, गिर गए गिर गए। उठाओ उठाओ जल्दी उठाओ।
Vadiyalu వేస్తా కదా.
अच्छा अंकल रुको बेटा।
अक्षी काशी उधर जा बेटा, और उधर जा, साइकिल तरफ जा, उधर ही खड़ा होना नहीं इधर ही नीचे रख दो, नीचे।
सब जगह जा रहे हैं भैया।
हाँ
ये डंडी बकरा ज्यादा आ रहा है। नहीं गिरा।
नहीं गिरा।
खराब हो जाते गिरते ही।
हाँ वो फट जाते। बच्चा थोड़ा उठ जा अक्षी, अंकुल वहां तोड़ रहे, उठ जा बेटा, उठ जा जल्दी।
बहुत लगे ना वहाँ पहुँचता नहीं।
इधर आ जा चीनू, पीछे आ जा इस तरफ।
यार इधर इधर।
नहीं नहीं इधर मुड़, पहले ही ज्यादा गिरा था भैया।
हाँ, पहली बार में इधर
हाँ।
ఇవేనండి రేగు రేగిపళ్ళు. ఇప్పుడైతే కోసుకొచ్చాను, చూసారు కదా ఎంతమంది హెల్ప్ చేసినారు. సో మొత్తం ఒక గిన్నెలోకి అయితే వేసేస్తాను ఇప్పుడు. అసలండి స్మెల్ ఎంత బాగుందంటే సూపర్గా, అదిగో ఎంత బాగా పండిపోయాయి చూస్తున్నారు కదా. స్మెల్ అయితే నాకు భలే నచ్చింది. ఇట్లనే ఇట్లనే తీసుకొని తినచ్చు, అంత బాగున్నాయి. నా దగ్గర అయితే రోల్ లేదు, ఒక చిన్న రోల్ అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చినాను. దానిలో దంచడానికి ట్రై చేస్తాను, ఎట్లో ఒకట్లా రేగి వడియాలు చేయాలి కదా. సో లాస్ట్ టైం అయితే మా బ్లాక్లో ఉన్న వాళ్ళందరూ కూడా తినిపించాను, అంటే నల్లవి తెచ్చాను చూడండి అవి. సో అయితే ఈసారి ఇది తీ అంటే మామూలుగా చేస్తాం కదా, అవి అయితే చేద్దాం అనుకుంటున్నాను.
ఇదిగోండి, ఇప్పుడు రేగిపళ్ళు అయితే కడిగినాను. ఇప్పుడైతే ఒక బట్ట మీద వేసి ఇప్పుడు ఇదంతా కొంచెము నీళ్లు తడి ఉంటుంది కదా, ఇదంతా ఆరాలి. సో ఇప్పుడు దీన్ని కొంచెంగా ఇట్లా ఇట్లాగా తుడిస్తే తడి అంతా పోతుంది. నేను రేగిపళ్ళు తుడుస్తుంటే మా అక్కుగాడు కూడా నేను తుడుస్తామ్మా అనేసి వచ్చినాడు. చేయనానా, మనం చేసేటప్పుడే పిల్లలకి చేయాలనిపిస్తుంది. ఏం నాన్న ఇవి రేగిపళ్ళు కదా, ఏమంటారు దీనిని?
ఇది రేగిపండు.
రేగి పోండు బేర్, హిందీలో క్యా బోల్తే బేర్.
బేర్. బేర్. చలో.
ఠీకే, ఇట్లా బాగా తుడిచాల.
అమ్మ నిండు కూడా.
రేగిపళ్ళు అయితే కడిగేసి ఇప్పుడు మంచిగా తడి లేకుండా అయితే ఉన్నాయి. సో ఈ పక్కన పెట్టేసినాను. ఇందులోకి ఎండుమిర్చి, బెల్లము, కొంచెంగా ఉప్పు, అలాగే జీలకర్ర అనమాట. లా ఉప్పు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ కొంచెం మెత్తగా కచ్చబచ్చగా దంచుకోవాలి. సో ఈ రోకలి నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి, ఎప్పుడు ఇంతవరకు వాడలే, ఇప్పుడు టైం వచ్చిందనమాట దీన్ని. సో ఈ రోజైతే ఈ రేగుపళ్ళ వడియాల కోసమే వాడుతున్నాను. ఇదిగో సాల్ట్, అలాగే కొంచెంగా బెల్లం, ఇలాగా కచ్చబచ్చగా దంచుకోవాలి. మొత్తం అయితే దంచేసినాను. ఇప్పుడు తీసేసి రేగికాయలు, ఇప్పుడు రేగి పళ్ళు ఉన్నాయి కదా, అవి దంచుకోవడమే. రేగి పళ్ళు మీరు పుచ్చు ఉన్నాయని డౌట్ ఉంటే మీరు దీన్ని విడిగా చేసి వేసుకోవచ్చు. నాకు ఇవి తెలుసు కదా దీని గురించి, దీంట్లో పుచ్చులు ఏం లేవు, అందుకనే ఇట్లా దంచేసుకుంటున్నా డైరెక్ట్గా. మెత్తగా ఉండడం బాగా పండినేటివి కాబట్టి తొందరగా పగిలిపోతున్నాయండి. దీంట్లో విత్తనం పగలకూడదు అనమాట. పగలకుండగానే ఇట్లా జిగురు వస్తే చాలు, తీసుకోవడమే. ఇంకా మా బుడ్డోడు నేను ఏ పని చేసినా ప్రతి దాంట్లో ఉంటాడు. ఇప్పుడు నేను దంచుతుంటే నేను దంచుతామ్మా అని వచ్చినాడు. గుడ్. ఇంకా అయితే రేగిపళ్ళు అయితే దంచడం అయితే అయిపోయింది. బాగా మెత్తగా అయితే మెదిగిపోయినాయి. దీనిలో కలిపేసుకోవడమే. పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేసి కొంచెం ఇట్లాగా బాగా పైకి కిందికి కలుపుకోవాలండి. ఉప్పు ఉంటది కదా, మొత్తం దీనికంతా తగలాలి. పెద్ద రోకలు అయితే సరిపోయేది, కానీ నా దగ్గర చిన్న రోకలు ఉన్నది కదా, అందుకని నేను ఇట్లాగా మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకుంటున్నాను. ఇంకా ఒక పేపర్ మీద పాలిథిన్ పేపర్స్ ఉంటాయి కదా, దాని మీద చిన్న వడియాల్లాగా వేసేసి ఒక త్రీ డేస్ ఎండబెట్టినామంటే మంచిగా వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం బాగుంది. ఇట్లాగా ఏదన్నా పాలిథిన్ పేపర్ ఉంటది కదా, ఇట్లాగా వడియాల్లాగా పెద్దగా ఎంత సైజు కావాలంటే అంతగా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలా. ఒక రెండు రోజులు ఎండబెట్టుకున్నామంటే బాగుంటుంది.
Three days తర్వాత అండి, రెండు రోజులు అంటే కొంచెం ఎండ చల్ల, ఇక్కడ చలి ఎక్కువ ఉంది కదా, ఎండ తక్కువ ఉన్నందుకు ఒక ఫోర్ డేస్ అయితే ఎండ పెట్టాను. చూస్తున్నారా ఎంత మంచిగా అయితే ఎండిపోయినాయి. ఇవి సంవత్సరం కూడా కాదు, ఇప్పటికే అయిపోయేటట్టున్నాయి నా దగ్గర. చూడండి ఎంత బాగా వచ్చినాయి. తింటుంటే కారం కారంగా జీలకర్ర వేసినాం కదా, బాగా సూపర్గా ఉన్నాయి. పొడి కూడా రేగి పళ్ళు అంటే బాగా ఇష్టము. తిని చెప్పబట్టి ఎట్టున్నాయా కాకే బతావు, బాగున్నాయా? బాగున్నాయి. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.